సప్తద్వీపైరావృతే అమరావతి శోంపతి అంభోపతి రైవతి సిద్ధవతి గాంధర్వవతి లగావతి ప్రభృతి పుణ్యపట్టణైర్విరాజితే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మానవ నేపాల కేరళ చోళ పాంచాల గౌళ మలయాళ సింహల ద్రవిడ ద్రావిడ కర్ణాట నాడ బానాట పాండ్యబలింద్ర ఆంధ్ర తెలంగాణ కుక్కురు గురు.
చప్పట్లు కొట్టండి. సుదినం తదేవ లక్ష్మీ కళ్యాణ మహోత్సవంలో ముత్యాల తలంబ్రాలు మేడం ఆపవే. ముత్యాల తలంబ్రాలు స్వామికి అమ్మకు అలంకరించారు.
రామనింద స్వామి గోవింద, సీతారామనింద స్వామి గోవింద, కళ్యాణ రామ గోవింద, వైకుంఠ రామ గోవింద, సీతా గోవింద. భరంద్రి.
కళ్యాణంలో కన్యాదాన మహాసంకల్పం. ఈరోజు మనం గొప్ప పుణ్యం సంపాదించుకున్న రోజు. సాక్షాత్ మహాలక్ష్మి అమ్మవారిని సాక్షాత్ ఒక గొప్ప అదృష్టం. కన్యాదాన ఫలం ఎంత గొప్పదో వేదం చెబుతూ వంద అశ్వమేధ యాగములు చేస్తే ఎంత పుణ్యమో ఒక కన్యాదానం పుణ్యం అంతకంటే వంద రెట్లు ఎక్కువ అని చెబుతారు. సాలంకృతాం, చక్కగా అలంకరింపబడిన అమ్మాయిని స్వామికి సమర్పిస్తూ ఉన్నాం. మనమంతా ఇప్పుడు రామచంద్ర స్వామి వారికి మామగారలము అత్తగారలమయ్యాం. ఇక ఆయన మన అల్లుడు గారవుతూ ఉన్నాడు. ఎంత గొప్ప అనేక సందర్భాలలో ఒక ఉత్తమోత్తమమైన సంబంధం భగవంతుడికి సమర్పించి పొందడం, అలాంటి గొప్పనైనటువంటి కన్యాదాన ఫలం షోడశ మహాదానములు పద
అందరు చెప్పాలి గోవిందా, సీతారామచంద్ర స్వామి గోవిందా, సీతారామచంద్ర స్వామి గోవిందా.
ముత్యాల తలంబ్రాలు. అలాంటి ఆ ముత్యాల తలంబ్రాలు మనందరినీ కాపాడాలి అని మహానుభావులు చెబుతారు.
వర్కట్పల్లి గ్రామంలో ముప్పై ఐదు సంవత్సరాలుగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరపబడుతున్నవి. ఈ సంవత్సరం కూడా అనేకమైనటువంటి భక్తుల విరాళాలతోటి, చందాలతోటి వస్తురూపేణ బంగారం ఆభరణాలు దాతృత్వంగా ఇచ్చి స్వామివారి సన్నిధిలో వారు పాల్గొని వాళ్ళకు జరుగుతున్నట్టు ఈ మహిమాన్వితమైనటువంటి ప్రేమానురాగాలు కానివ్వండి, అనేకమైనటువంటి సిరి సంపదలు కలగజేస్తున్నటువంటి మా రామచంద్ర స్వామి వారికి ఈ చుట్టూ పరిసర ప్రాంత గ్రామాల ప్రజలు కూడా అనేక మంది పాల్గొనడం జరుగుతుంది. ఇంకా కూడా అభివృద్ధి పదంలో పయనింపజేయడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం. ఇక్కడ భక్తులకు కళ్యాణానంతరం అన్నదాన అన్నదాన ప్రసాద కార్యక్రమం ఉంటుంది. అలాగే రేపు రథోత్సవం జరపబడుతుంది. ఇంకా చెప్పాలంటే అనేక మంది కళ్యాణ్ యాదిరెడ్డి గారు, ఈ స్వర్గీయ యాదిరెడ్డి గారు ఈ కళ్యాణ మండపానికి నిర్మాణం జరిపించినారు. ఈ విధంగా బాణాల సుదర్శన్ రెడ్డి గారు చైర్మన్ చేసిండ్రు. ఈ ఇరవై రెండు వంద రెండు వేల గజాల స్థలము ఇది కళ్యాణ మండపంలో మేము నిల్చున్నటువంటి కళ్యాణ మండపం స్వర్గీయ బాణాల మదన్ మోహన్ రెడ్డి గారి ఈ దాతృత్వంలో వారు విరాళంగా ఇచ్చి మమ్మల్ని ఆదుకున్నారు. దానికి మేము కూడా చాలా కృషి చేయడం జరిగింది. ఇంకా ఈ గుడిని అభివృద్ధి పదంలో పనిపడే చేయడానికి మా గ్రామంలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని సామాజిక వర్గాల ప్రజలు, పెద్ద మనుషులు, ఎన్ని వేదాలు రాజకీయ పార్టీలు ఉన్నా కూడా సమిష్టి కృషితోటి కృషి చేయడం జరుగుతుంది. ఇందుకు మా వర్కట్పల్లి గ్రామస్తులందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. వాళ్ళకు కూడా మరొకసారి ఇంకా కృషి జరిపి మనం ముందుకు సాగాలని కోరుతూ ఉన్నాం. ఇంకా కార్యక్రమం రేపు రథోత్సవం ఉంది, శాంతియుతంగా జరగాలని, ప్రజలు సహకరించాలని కో
రేపు రథోత్సవంలో ఎంతమంది పాల్గొంటారు భక్తులు?
రేపు కోలాట కార్యక్రమం ఉంటుంది రథోత్సవం ముందు. అందులో దాదాపు ఒక ఐదు వందల వెయ్యి మంది పాల్గొనే అవకాశం ఉంది. కానీ కళ్యాణానికి మాత్రం విశేషంగా జనం వచ్చి వెళ్ళిపోతుంటారు. కాబట్టి ఈ మహిమాన్వితమైనటువంటి ఈ క్షేత్రంలో ఇంకా దినదినాభివృద్ధి జరిగి మా స్వామివారు మా మీద, మా ప్రజల మీద సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుతూ మరొకసారి సెలవు తీసుకుంటున్న సుమన్ టీవీ వారికి కృతజ్ఞ.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూజో భూజో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ వర్కట్పల్లి గ్రామంలో సీతారామచంద్రస్వామి వారి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు చక్కగా నిర్వహిస్తున్నారు. గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఈ ఆలయం చాలా చక్కగా పవిత్రంగా ఎన్నో నియమాలతో, శాస్త్రాలతో ఆరాధనార్చనలు నియమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ఆలయంలో విశేషంగా సీతారామచంద్ర స్వామి వారిని ఎవరైతే ఆరాధిస్తారో వారందరికీ కూడా స్వామి అనుగ్రహం అనేది ఉంటుంది అని చెప్పేసని చాలా విశేషం. ఇక్కడ వైశాఖ మాసంలో, మన చైత్ర మాసంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామనవమి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవం చక్కగా నిర్వహిస్తున్నారు. అయితే విశేషంగా ఏమిటంటే ఈ రామాలయంలో బ్రహ్మోత్సవాలు నాలుగో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభం చేసుకొని ఎనిమిదవ తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు బ్రహ్మోత్సవాలు పాంచానిక ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ రోజున సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణోత్సవం అనేది చాలా చక్కగా నిర్వహించుకున్నాము. సుమారుగా ఈ ఆలయము పురాతనమైన నుంచిలే ఉన్నది కాబట్టి చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా చాలామంది విచ్చేసి సుమారుగా ఓ మూడు వేల నాలుగు వేల మంది కూడా భక్తులంతా విచ్చేసి సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణంలో పాల్గొని భగవద్ అనుగ్రహాన్ని పొంది చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. అలాగే ఆలయ కమిటీ వారు, చైర్మన్ వారు వీరంతా కూడా చాలా చక్కగా భక్తితో శ్రద్ధతో ఈ ఐదు రోజులు కూడా చక్కగా దీక్ష చేసుకుంటూ స్వామివారి కార్యక్రమాలలో ప్రతిరోజు ప్రతి పూట కార్యక్రమాలు కూడా పాల్గొని ఎటువంటి లోటుపాట్లు లేకుండా చక్కగా వైభవంగా నిర్వహిస్తూ శ్రీరామనవమి అనేది ఆ పండుగను చాలా చక్కగా అందరికీ కనులార విందుగా చూపించి ఆ భగవత్ ఆ యొక్క భగవంతుడి అనుగ్రహము కూడా అందరికీ పొందాలని చెప్పేసి అని ఆ యొక్క సీతారామచంద్ర స్వామి అనుగ్రహం కూడా ఉండాలని జై శ్రీమన్.